ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము 8వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము 8వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుతాను. నా తల్లి యొద్ద స్తన్యపానము చేసిన ఒక సహోదరుని వలె నీవు నా ఎడల నుండిన ఎంత మేలు. అప్పుడు నేను బయట నీకు ఎదురై ముద్దులిడుదును, ఎవరును నన్ను నిందింపరు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇశ్రాయేలు దేశమును కేంద్రముగా చేసుకుని ఈ సర్వలోకాన్ని ఆయన పరిపాలించబోతున్నారు. అప్పుడు ఇశ్రాయేలీలు ప్రభు పట్ల వారి ప్రేమను బహిరంగంగా తెలియజేస్తారు. వారికి ప్రభువే ఉపదేశకుడుగా ఉంటారు. కానీ ప్రస్తుత కాలంలో, ఈనాటి కాలంలో వారు ఆయన ఉపదేశాన్ని త్రోసివేస్తూ ఉన్నారు. కానీ వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ఆయన ఉపదేశాన్ని వారు పూర్ణ హృదయంతో అంగీకరిస్తారు. 25వ కీర్తన 12వ వచనంలో ఆ మాట చదువుతాం. యెహోవాయందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వారికి బోధించును. ఈ వాక్యంలో చెప్పినట్టు ఇశ్రాయేలీయులు కోరుకొనవలసిన మార్గాన్ని ప్రభు వారికి బోధించగా వారు దాన్ని అంగీకరిస్తారు. అదే ప్రేమ మార్గం. వారు ప్రభువును ఒకప్పుడు ముద్దు పెట్టుకుని సిలువకు అప్పగించారు. ఆయనను ఏ విధంగానూ వారు అంగీకరించలేదు. అయితే రాబోయే దినాల్లో వారు ఆయనను ముద్దు పెట్టుకుని ప్రగాఢంగా ప్రేమిస్తారు. ఆయనను నిజరక్షకుడుగా వారు అంగీకరించి వారి సర్వస్వమును మరిచిపోయేటంతగా వారు ఆయనను ప్రేమిస్తారు. ఇశ్రాయేలీయులు ప్రభువుని ప్రేమించబోతున్న అనుభవం రాబో కాలానికి సంబంధించింది. అయితే ఈనాటి సంఘకాలంలో మనం ఉన్నదే ఇప్పుడు సంఘకాలం. ఈనాటి సంఘకాలంలో పవిత్రమైన ముద్దుతో కూడినటువంటి ప్రేమ దేవుని బిడ్డలు కలిగి ఉండాలని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది.
అపొస్తలుల కార్యములు 20వ అధ్యాయం 38వ వచనం. పౌలు మెడ మీద పడి అతనిని ముద్దు పెట్టుకుని వారు ఓడ వరకు అతనిని సాగనంపారు. ఎఫెసీ విశ్వాసులు పౌలును ఎంతగా ప్రేమించారో ఈ వచనంలో మనకు అర్థమవుతుంది. పెద్దలకు దైవ సేవకులకు మధ్య తగినటువంటి అనుబంధం ఉండాలి. ఒకరిపై ఒకరు ద్వేషానికి పూనుకోకూడదు. ఎఫెసీ సంఘ పెద్దలకు పౌలుకు మధ్య ఎంత ప్రేమ ఉందో అటువంటి ప్రేమను మనం కూడా ఒకరి పట్ల ఒకరు కలిగి ఉండాలి. ప్రేమ లేని సేవ ద్వారా ప్రభు మహిమ పొందడు. ఒకరిని ఒకరు ద్వేషించుకోవడం, ఒకరిపై ఒకరు దుష్ప్రచారం చేయడం, ఒకరిని దూషిస్తూ మరొకరు ప్రసంగించడం, ఇవన్నీ కూడా ప్రేమ లేని పతనావస్థను చూపిస్తాము. ఒకరి పట్ల ఒకరు పవిత్రమైన ముద్దు పెట్టుకునే ప్రేమను మనం అభివృద్ధి చేసుకోవాలి. రోమాపత్రిక 16వ అధ్యాయం 16వ వచనం. రోమాపత్రిక 16వ అధ్యాయం 16వ వచనం. పవిత్రమైన ముద్దు పెట్టుకుని ఒకనికి ఒకడు ఒకరినొకడు వందనములు చేయుడి. క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి. రోమాలో ఉన్నటువంటి విశ్వాసుల పట్ల పౌలు ఎంతో ప్రేమ కలిగి ఉన్నాడు. అందువలన వారిని తన హృదయంలో భద్రపరుచుకున్నాడు. ఈ పత్రిక ద్వారా పరిశుద్ధులు పవిత్రమైన ముద్దుతో ఒకని ఎడల ఒకరు ప్రేమను వ్యక్తం చేసుకోవాలి అని తెలియజేస్తున్నాడు. ప్రభు రక్తంలో కడగబడిన పరిశుద్ధులు ఒకరిని ఒకరు ఎక్కువగా ప్రేమించడం నేర్చుకోవాలి. మనకిష్టం లేకపోయినా, మనలో ప్రేమ లేకపోయినా ఇతరులకి కొన్నిసార్లు కొన్ని వస్తువులు ఇస్తాం, వస్త్రాలు ఇస్తాం, గ్రీటింగ్ కార్డ్స్ ఇస్తాం. ఇవి ప్రేమ లేకపోయినా మనం ఇతరులకు ఇస్తూ ఉంటాం. కానీ ప్రేమ ప్రాముఖ్యమైనదని దేవుని ప్రజలకు దేవుడు పౌలు గారి ద్వారా నేర్పుతున్నాడు.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయం 20వ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయం 20వ వచనం. సహోదరులందరూ మీకు వందనములు చెప్పుచున్నారు. పవిత్రమైన ముద్దు పెట్టుకుని మీరు ఒకనికి ఒకరు వందనములు చేసుకొనుడి. కొరింథీ విశ్వాసులు లోకస్తుల వలె జీవించారు. సంఘంలో అశాంతిని సృష్టించుకున్నారు. సంఘంలో గ్రూపులు కట్టారు. వారు విశ్వాసులే కానీ అవిశ్వాసుల కంటే కూడా భ్రష్టులుగా జీవించారు. కానీ వారిలో మెచ్చుకోదగినటువంటి లక్షణం ఒకటి ఉంది. అది ఎంతో శ్రేష్టమైన లక్షణం. అదేంటంటే, వారి తప్పును పౌలు గద్దించినప్పుడు పశ్చాత్తాపపడ్డారు. ఈనాడు గద్దించినటువంటి సందర్భాలను మనం చూస్తే, ఒకవేళ దైవజనుడు గద్దిస్తే, పెద్దలు గద్దిస్తే తిరగబడేవారు ఎక్కువైపోయారు, లోబడేవారు తక్కువైపోయారు, నటించేవాళ్ళు ఎక్కువైపోయారు, లోబడినట్టు నటించేవాళ్ళు. ఇక్కడ గమనించండి, వీరి పశ్చాత్తాపానికి సాదృశ్యంగా ప్రేమగల ముద్దును పౌలు వీరికి బహూకరిస్తున్నాడు. ముద్దు అనేది మిక్కుటమైన ప్రేమకు సాదృశ్యంగా ఉంది. ముద్దు పెట్టేవారు కానీ అంగీకరించేవారు కానీ కక్షలు, క్రోధము, చెడుగు వారిలో లేవని బహిరంగంగా చాటడానికి ఈ ముద్దు ఉపయోగపడుతుంది. బహిరంగ సాక్ష్యమే అన్నమాట ఈ ముద్దు. అంటే మనలో కక్ష లేదు, ద్వేషం లేదు అనేటువంటి దానికి, క్రోధం లేదు, చెడుగు లేదు అనే దానికి గుర్తు అన్నమాట ఈ ప్రేమ గల ముద్దు. మరి నేటి దినాల్లో గద్దిస్తే ఏం చేస్తున్నారు? తిరగబడుతున్నారు. గద్దించినప్పుడు లోపమేంటో తెలుసుకుని ఆ లోపాన్ని సరిచేసుకుంటే అందరికీ ఆశీర్వాదకరంగా ఉంటాం. మరి నేటి దినాల్లో సంఘంలో అలా ఉన్నాయా? గద్దించినప్పుడు ఆ గద్దింపును మనం లక్ష్యపెట్టి సరి అవుతున్నామా? నేను ఎలాగే ఉంటాను, నేను నాలాగానే ఉంటాను అని అనుకుంటున్నామా? ఆ విషయాన్ని మనం గ్రహించాలి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 13వ అధ్యాయం 12వ వచనం. పవిత్రమైన ముద్దు పెట్టుకుని ఒకరికి ఒకరు వందనములు చేసుకొనుడి.
పవిత్రమైన ముద్దు పెట్టుకొని ఒకరినొకడు వందనాలు చేసుకోండి. వందనములు చేసుకునేవారు తప్పకుండా వందనాలు చెప్పుకుంటారు. ఇప్పుడు ఒకవేళ ఎవరైనా ప్రైజ్ the lord అన్నారనుకో, వీళ్ళ ఆ బ్యాచ్, వీళ్ళు మన సహవాసం కాదు అని అనుకుంటారు. అసలు యాక్చువల్గా వందనాలు చెప్పుకోమనే పరిశుద్ధ గ్రంథంలో ఉంది. మనం కూడా వాదిస్తాం, ఏమని? ప్రైజ్ the lord చెప్పకూడదు, మరణాత అని చెప్పకూడదు, షలోం అని చెప్పకూడదు అని మనం వాదిస్తాం. ఎందుకంటే వాక్యంలో ఉంది కాబట్టి వందనాలే చెప్పాలి అని మనం వాదిస్తాం. వందనాల గురించి పట్టుపట్టినటువంటి మనం అదే వచనంలో ఉన్న పవిత్రమైన ప్రేమ గురించి అంతగా పట్టించుకోం. ద్వేషం, పగ, కలహం, అసూయ మన హృదయాల్లో ఉన్నాయి. కాబట్టి పవిత్రమైన ముద్దు మనకు దూరం అయిపోయింది. ఒక విషయం గమనించండి, సహోదరులను ముద్దు పెట్టుకోకపోయినా పవిత్రమైన జీవితం మనకు కావాలి. అది మనం గుర్తుపెట్టుకోవాలి. పరిశుద్ధత మన జీవితంలో అడుగడుగునా కనిపించాలి. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం, బబులోనులో మీ వలె ఏర్పరచబడిన ఆమెయు నా కుమారుడైన మార్కును మీకు వందనములు చెప్పుచున్నారు. ప్రేమగల ముద్దుతో ఒకనికి ఒకడు వందనములు చేయుడి. ప్రేమగల ముద్దును గూర్చి పౌలు మాత్రమే కాకుండా పేతురు గారు కూడా ప్రస్తావిస్తున్నాడు. పేతురు గారు చెప్పిన ప్రకారంగా పవిత్రమైన ముద్దు వందనాలుగా ఉండాలి. ప్రత్యేకంగా ముద్దుకు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇది గొప్ప ఉన్నతమైన ఆత్మీయ అనుభవం. ఇది మన హృదయ శుద్ధికి నిదర్శనం అన్నమాట. వందనములకు బదులు పవిత్రమైన ముద్దుండాలి. ఇతరులను ముద్దు పెట్టుకునేటప్పుడు మనలో ఎక్కువ పరిశుద్ధత ఉండాలి. ఏ చెడు ఆలోచన, ఏ చెడు తలంపు మనలో ఉండకూడదు. ఒకవేళ ఏ చెడు ఆలోచన కానీ, ఏ చెడు తలంపు కానీ, ఏ దురాలోచన కానీ హృదయంలో ఉంటే అది అపవిత్రతకు సాదృశ్యం. పూర్ణమైన పవిత్ర హృదయం మనకు ఉండాలి. తోటి విశ్వాసుల పట్ల వారు సోదరులైనా సోదరులైనా పూర్ణ పరిశుద్ధతతో, పవిత్రతతో మనం వారిని గౌరవించాలని ఈ వచనంలో ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. మనలో పవిత్రత ఉన్నా లేకపోయినా, ఇతరుల పట్ల ప్రేమ ఉన్నా లేకపోయినా, పెదవులతో వందనాలు చెప్పి హృదయంలో పగను దాస్తూ ఉంటాం. ఇతరులను ముద్దు పెట్టుకునేటప్పుడు మన హృదయాలు ఎలా ఉన్నాయి? వందనాలు చెప్పేటప్పుడు మన పెదవులు ఎలా ఉన్నాయి? ఈ విషయాలను మనం పరీక్షించుకోవాలి. మనం చెప్పే వందనాల్లో, ముద్దులలో పవిత్రత లోపిస్తే మన విశ్వాస జీవితం అధోగతిలో ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి పరిశుద్ధతకు నిదర్శనముగా పవిత్రమైన ముద్దు, వందనాలు సంఘాల్లో దేవుడు ప్రవేశపెట్టాడు. పవిత్రమైన ముద్దు పెట్టి పరిశుద్ధంగా వందనాలు చెప్పే ఆత్మీయ స్థితికి మనం ఎదగాలి. మళ్ళా ఒకసారి చదువుతాను మన భాగంలో
మొదటి వచనం పరమగీతము 8:1. పరమగీతము
8:1. పరమగీతం 8:1. నా తల్లి యొద్ద స్తన్యపానము చేసిన ఒక సహోదరుని వలె నీవు నా ఎడల ఉండిన ఎంత మేలు అంటున్నాడు. క్రీస్తు ప్రభు ఇశ్రాయేలీయులనే తల్లి గర్భమున జన్మించాడు. ఇశ్రాయేలీయులనే తల్లి గర్భమున జన్మించాడు. ఈ సత్యాన్ని రోమాపత్రిక 9:5లో మనం చూస్తాం. ప్రభు కూడా కొన్ని సందర్భాల్లో షూలమితిని సహోదరి అని పిలిచాడు. ఇశ్రాయేలీలు, క్రీస్తు ప్రభు దేవుడు ఏర్పరిచిన వంశములో జన్మించాడు అని దీని భావం. ఈ సహోదర సంబంధాన్ని దైవ గ్రంథంలో కొన్ని సందర్భాల్లో మనం గమనించవచ్చు. మత్తయి సువార్త 25వ అధ్యాయం, మత్తయి సువార్త 25వ అధ్యాయం 40వ వచనం.
40వ వచనం. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరుల్లో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనును. ఈ వచనంలో ఇశ్రాయేలు గురించి ప్రభు చెబుతున్నాడు. వారు ఆయన సహోదరులని ప్రభు తెలియజేస్తున్నాడు. మత్తయి సువార్త 24వ అధ్యాయం, 25వ అధ్యాయం, ఈ రెండు అధ్యాయాలు సంఘానికి సంబంధించిన అధ్యాయాలు కాదు. సంఘము ఎత్తబడిన తరువాత ఇశ్రాయేలీలు శ్రమల కాలంలో ఏ విధంగా ఉంటారో ఆ వివరాన్ని ప్రభువు ఈ అధ్యాయంలో ప్రవచిస్తున్నాడు. ఈ వచనంలో చెప్పబడిన సహోదరులు ఇశ్రాయేలీలు లేదా యూదులు. వారు ఏడేండ్ల శ్రమల కాలంలో క్రీస్తు విరోధి ద్వారా అనేక శ్రమలకు గురవుతారు. ప్రపంచమంతా చెదిరిపోతారు. వారు శిలువ రక్తమును ఆశ్రయించి రక్షించబడిన విశ్వాసులుగా మారుతారు. వారు ప్రపంచమంతా చెదిరిపోయి దేవుని రాజ్య సువార్తను ప్రకటిస్తారు. క్రీస్తు ప్రభువు 1000 ఏండ్లు భూమి మీద పరిపాలించబోతున్నాడని ప్రకటించడమే రాజ్య సువార్త. వీరు ఆహారము, పానీయాలు, వస్త్రాలు లేనివారుగా ఉంటారు, రోగులై ఉంటారు. క్రీస్తు విరోధి ద్వారా ఒక ఊరు నుంచి మరొక ఊరికి, ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి తరమబడతారు. క్రీస్తు ప్రభు వీరిని సహోదరులు అని పిలుస్తున్నాడు. షోలమ్మితి కూడా ఈ సంబంధాన్నే వివరిస్తూ ఉంది. ప్రభువు తన తల్లి వద్ద స్తన్యపానం చేసిన సహోదరుని వలె వెయ్యేండ్ల పరిపాలన ఆరంభంలో వారితో కలిసి జీవిస్తాడు. మత్తయి సువార్త 12వ అధ్యాయం 50వ వచనం. మత్తయి సువార్త 12:50. తన శిష్యుల వైపు చేయి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులును, పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడు, నా సహోదరియు, నా తల్లియు అనెను. పరలోకమందున్న నా తండ్రి చిత్తము చేయువాడే నా తల్లి, నా సహోదరుడు, నా సహోదరి అని ప్రభు చెప్పారు. ఈ వచనంలో ప్రభువు ఆయన సహోదర బంధాన్ని ప్రత్యేక రీతిలో నూతనంగా ఏర్పాటు చేస్తున్నాడు.
ప్రభువును నమ్మి రక్షించబడిన వారు తన సహోదరులని ప్రభు తెలియజేస్తున్నాడు. ఇశ్రాయేలీయులు శరీరమును బట్టి ప్రభువుకు సహోదరులే, కానీ ఆయనను వారు త్రోసివేశారు. వారి సహోదర సంబంధం ఏడేండ్ల శ్రమల కాలంలో మరలా పునర్జీవింపబడుతుంది. అప్పటి వరకు కూడా సంఘములో ఉండే విశ్వాసులే ఆయన సహోదరులు. ఒక ముఖ్యమైన విషయం మనం గమనించాలి. పౌలు, పేతురు, అపోస్తలులు మనం ప్రభునకు సహోదరులము. ఆయనంత మాత్రాన అపోస్తలులు ఎప్పుడు కూడా ప్రభువును అన్న అని ఎక్కడా పిలవలేదు. క్రీస్తు ప్రభు సహోదరులలో జ్యేష్ఠుడైనా ఆయనను అన్న అని పిలవకూడదు. ఆయన మనకు ప్రభువు, తండ్రి. ఆయన దేవుడు. తండ్రి అయిన దేవుడు క్రీస్తు ప్రభుని ప్రియకుమారుడు అని పిలిచాడు. మనలను కూడా కుమారులని పిలిచాడు. తండ్రి అయిన దేవునికి కుమారుడైన ప్రభువుకు ఉన్న సంబంధం వేరు, మనకు దేవునికి ఉన్న సంబంధం వేరు. మనము తండ్రి చిత్తాన్ని ఎరిగి రక్షించబడుట ద్వారా ఆయన కుమారులుగా, ఆయన కుమార్తెలుగా తీర్చబడ్డాం. అనుదినము మనం ఆయన బిడ్డలుగా కొనసాగాలి. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 19వ వచనం. కాబట్టి మీరు ఇక మీదట పరజనులను పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్థులను దేవుని ఇంటి వారునై ఉన్నారు. ఈ వచనంలో దేవునితో మరొక సహోదర సంబంధం ఉన్నట్లుగా ఏమీ రాయబడలేదు. కానీ సహోదర సంబంధాన్ని ఇది తెలియజేస్తుంది. కారణం ఏంటంటే ఆయన రక్తములో కడగబడిన వారు ఒకే ఇంటి వారుగా ఉన్నారు. ఇల్లు సహోదరత్వాన్ని సూచిస్తుంది. ప్రభు మనకు తండ్రి, మనమంతా సహోదరులము సహోదరులు. మనమంతా ఒకే కుటుంబీకులుగా దేవుని పట్టణానికి చెందిన దేవుని బిడ్డలుగా ప్రేమ కలిగి ఈ లోకంలో జీవించాలి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయం 18వ వచనం. మరియు నేను మిమ్మును చేర్చుకుందును, మీకు తండ్రినైందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనైందురని సర్వశక్తి గల ప్రభువు చెప్పుచున్నాడు. క్రీస్తు ప్రభు యొక్క ప్రత్యేకమైన సంబంధం మనం ఈ వచనంలో గమనిస్తున్నాం. క్రీస్తు ప్రభు యొక్క ప్రత్యేకమైన సంబంధం.
ప్రభు యొక్క ప్రత్యేకమైన సంబంధాన్ని ఈ వచనంలో మనం గమనిస్తాం. ఆయన బిడ్డలు రక్షించబడిన విశ్వాసులు మాత్రమే. ప్రభు వారిలో నివసించి సంచరిస్తాడు. ఆయనను నమ్మిన వారంతా ఆయన సహోదరులు, ఆయన సహోదరులు. పూర్వం ప్రభుని ఎరగని వారు ఇప్పుడు అలాంటి వారిని ప్రభు తన కృపచేత రక్షించి తన కుమారులుగా కుమార్తెలుగా స్వీకరించాడు. మనం ఆయన కుమారులు, ఆయన కుమార్తెలు. ప్రభుతో మనకు సహోదర బంధం ఏర్పడింది. మనము ఆయన ఇంటి వారుగా ఉన్నాం. ఆయన మనకు తండ్రి, ఆయన మనకు దేవుడు. ఇస్రాయేలీలు దుష్ట సంతానముగా, చెరుపు చేయి పిల్లలుగా ఆరంభం నుంచి ఉన్నారు. అవిధేయులైన పిల్లలుగా దేవుణ్ణి వారు విసిగించారు. కానీ వెయ్యేండ్ల పరిపాలన ఆరంభంలో ఇశ్రాయేలు రక్షించబడి క్రీస్తు ప్రభుతో కలిసి ఇశ్రాయేలు దేశంలో జీవిస్తారు. ప్రభుతో సహోదర సంబంధాన్ని తిరిగి ఏర్పాటు చేసుకుంటారు. ఈ విషయాన్ని పరమగీతము 8:1 మనకు తెలియపరుస్తుంది. ఇది ఈ వచనంలో ఉన్నటువంటి వివరణ. ప్రభు చిత్తమైతే మరొక వచనాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.